గణేష్ మహారాజ్కి జై. ongole ప్రజలందరికీ గణపతి నవరాత్రుల శుభాకాంక్షలు తెలుపుతున్నాం. మేము ది గోల్డ్ సిల్వర్ డైమండ్ మర్చంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గాంధీ రోడ్లో జరుగుతున్న గణపతి నవరాత్రుల సందర్భంగా రేపు శనివారం సాయంత్రం 8 గంటలకు శ్రీ స్వామివారికి ప్రత్యేక అలంకరణ ఉంటుంది. అది సుమారుగా 50 లక్షల కరెన్సీతోటి స్వామివారికి ప్రత్యేక అలంకరణ ఏర్పాటు చేస్తున్నాం. అందరూ ప్రజలందరూ భక్తులందరూ విచ్చేసి గాంధీ రోడ్డుకి విచ్చేసి స్వామివారిని సేవించి దర్శించి మేము స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించే ప్రార్థన. ఇది 50 లక్షలు బ్రహ్మాండంగా ప్రత్యేకమైన అలంకరణతో స్వామివారిని అలంకరిస్తున్నాం. అది భక్తులందరూ దర్శించుకోవాలని కోరుకుంటున్నాం. The gold silver diamond merchant association. అదేవిధంగా ఆదివారం అంటే ఎల్లుండే ఆదివారం స్వామివారి కొత్తపట్నంలో నిమజ్జనం జరుగుతుంది. అలాగే స్వామివారి లడ్డు కూడా వేలంపాట అది ఎల్లుండే 10 గంటలకు జరుగుతుంది. కావున భక్తులందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.